వారంలోనే 10th results ఇచ్చేసామని టంకేసి చెప్పి దాంట్లో 17% మందికి ఇప్పటికే మార్కులకి నానా తేడాలు వచ్చినాయి అని చెప్పి సొంత జ్యోతిలోనే రాశారు. కాకపోతే 17%, 83% మంది కరెక్ట్గానే వచ్చింది. 17% జీవితాలతో జరగాలి. మిగతా వాళ్ళకి కూడా అనేక మంది మార్కులకు సంబంధించి అనుమానాలు వ్యక్తం చేస్తుంటే చివరికి అక్కడ కొట్టివేతలతో వాళ్ళకి మార్కు లేకుండా ఏడిపిస్తున్నటువంటి పరిస్థితులు. 10th విద్యార్థుల తల్లిదండ్రుల ఆగ్రహం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాష్ చేసుకునే ప్రయత్నం ప్రారంభించింది. అందులో భాగంగా స్వయంగా జగన్ రంగంలోకి దిగాడు. నేరుగా ట్వీట్ చేసుకొచ్చారు. చంద్రబాబు గారు, మీరు మీ కొడుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ 10th పరీక్షల నిర్వహణలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మీ పాలనలో విద్యారంగం భ్రష్టు పట్టిపోయింది. మీ అవివేక అనాలోచిత పరిణతి లేని నిర్ణయాలతో విద్యార్థులు వారి తల్లిదండ్రులకు కష్టాలు ఎదురవుతున్నాయి. 10వ తరగతి పరీక్ష పత్రాల మూల్యాంకనాన్ని కూడా సరిగ్గా నిర్వహించలేని దుస్థితిలో ఉన్న మీరు మిగతా వ్యవస్థలు ఇంకా ఎంత ఘోరంగా నడుపుతున్నారో అర్థమవుతుంది అంటూ విమర్శించడంతో పాటుగా 6.14 లక్షల మంది.